సనత్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీసీపీ సురేష్ కుమార్ ఐపీఎస్ మాట్లాడుతూ రొటీన్ వెహికల్ చెకింగ్ చేస్తుండగా ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. వాళ్ళు ఏ వన్ శంకర్ శివశంకర్ పై ఆరు కేసులు, ఏ టూ గోవింద నాలుగు కేసులు ఉన్నాయి. మరొకరు మైనర్ అదుపులోకి తీసుకుని విచారించగా వాళ్ళు నడుపుతున్న బైక్తో మరో తొమ్మిది ద్విచక్ర వాహనాలను దొంగిలించినట్టు ఒప్పుకున్నారు. తొమ్మిది ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. నిందితులపైన వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగిందని, ఈ కేసులో సాల్వ్ చేసిన సిబ్బంది సాల్వ్ చేసిన సిబ్బందిని డీసీపీ సురేష్ కుమార్ ప్రశంసించారు.
నిన్న అంటే ఆదివారం ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల సమయంలో మా సనత్ నగర్ పోలీస్ సిబ్బంది D I Nagireddy and his staff, crime staff Erragadda cross రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా మాకు అనుమానాస్పదంగా ఒక ముగ్గురు వ్యక్తులు కనిపించినారు. వాళ్ళని విచారించగా వాళ్ళ పేర్లు, ఒక ఆయన పేరు శివశంకర్ ట్వంటీ ఇయర్స్, ఇంకొక ఆయన పేరు గోవింద నైన్టీన్ ఇయర్స్, ఇంకొక ఆయన మైనర్ సీసీఎల్ అంటాం ఆయన్ని మేము, పేరు డీటెయిల్స్ చెప్పకూడదు. సో వీళ్ళ ముగ్గురు మాకు కనిపించినారు. వాళ్ళని విచారించగా వాళ్ళు ఆల్రెడీ ట్రావెల్ చేసేది కూడా దొంగిలించిన బైకు. వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి విచారిస్తే ఇంకా తొమ్మిది బైకులు దొంగతనం చేసినట్టుగా మాకు చెప్పడం జరిగింది. ఈ తొమ్మిది బైకుల్లో రెండు కేసులు సనత్ నగర్ లిమిట్స్ నుంచి, ఒక బోరబండ, బాలానగర్, కూకట్పల్లి, మియాపూర్, చందానగర్, కేపీహెచ్బి ఇలా అన్ని పోలీస్ స్టేషన్ నుంచి ఒక్కొక్క బైకు వీళ్ళు తస్కరించినట్టుగా మాకు చెప్పడం జరిగింది. ఆ బైకులు కూడా మేము రికవరీ చేసినాము. సో వీళ్ళు గతంలో ఏవాన్ ఎవరైతే ఉన్నాడో శివశంకర్ అనే అతని మీద ఆరు కేసులు ఉన్నాయి గోల్కొండ పోలీస్ స్టేషన్, జగద్గిరిగుట్ట, కూకట్పల్లి లిమిట్స్లో. అదేవిధంగా ఏ టూ ఎవరైతే ఉన్నారో గోవిందా అని, ఇతను కేటీఎం బైక్ మెకానిక్, ఇతని మీద నాలుగు కేసులు ఉన్నాయి. గోల్కొండలో రెండు, జగద్గిరిగుట్టలో రెండు కేసులు ఉన్నాయి. సో వీళ్ళిద్దరు కూడా గతం నుంచి రెండు వేల ఇరవై రెండులో ఒకసారి అరెస్ట్ అయినారు. మళ్ళీ తర్వాత ఇటీవల కాలంలోనే ఈ దొంగతనాలు మొదలుపెట్టగా మా పోలీస్ స్టాఫ్ వీళ్ళని చాకచక్యంగా వ్యవహరించి అదుపులో తీసుకోవడం జరిగింది. దీనికి మా D I Nagireddy and his staff, అదేవిధంగా ఎస్హెచ్ఓ, ఏసీపీలని ఈ కేసులో చాకచక్యంగా చేసినందుకు వీళ్ళని అభినందిస్తూ ఉన్నాను. Thank you.